Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో మార్చి పద్నాలుగు నుంచి ఏప్రిల్ పదిహేను వరకు రవిగ్రహం యొక్క మార్పు జరుగుతుంది. ఈ మార్పు కారణంగా వృషభ రాశి వారికి ఈ నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ నెలలో చేయవలసిన దేవత ఆరాధన ఏమిటి, అలాగే పాటించవలసిన పరిహారాలు ఏమిటి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయంలో రవి భగవానుడు లాభస్థానంలోకి రానున్నాడు. అందువల్ల ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఇంతకు ముందు గుండె నొప్పితో బాధపడుతున్నారో వారికి కూడా ఈ సమయంలో గుండె నొప్పి తగ్గుతుంది. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో కొత్తగా ఉద్యోగ అవకాశాలతో పాటుగా ఇప్పటికే ఉద్యోగం చేసే వారికి ప్రమోషన్స్ కూడా వస్తాయి. అలాగే వీరికి ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి. అలాగే వృషభ రాశి గల వారు ఎవరైతే ఇంటిని నిర్మించుకోవడానికి లోన్స్ కోసం అప్లై చేశారో వారికి తప్పనిసరిగా ఈ సమయంలో లోన్స్ వస్తాయి. అలాగే ఈ రాశి గల విద్యార్థులు ఈ సమయంలో కొంచెం కష్టపడి చదవవలసి ఉంటుంది. లేకపోతే మీరు రాసే ఎగ్జామ్స్లో తక్కువ మార్కులు వస్తాయి. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకి కూడా ఈ సమయంలో వారి వ్యాపారంలో ఇంతకు ముందు వచ్చే అంతటి లాభాలు కాకుండా తక్కువ లాభాలు వస్తాయి. అలాగే ఈ రాశి వారికి లాభస్థానంలో రవి భగవానుడు సంచరిస్తున్న కారణంగా వీరికి ఉన్న చర్మ వ్యాధులన్నీ ఈ సమయంలో తగ్గిపోతాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే బట్టల వ్యాపారాలు, ఇనుముకు సంబంధించిన వ్యాపారాలు చేస్తున్నారో వారికి కూడా ఈ సమయంలో బాగా లాభాలు వస్తాయి. అలాగే వృషభ రాశి వారు ఈ సమయంలో వారి బంధువుల ఇంటికి శుభకార్యాలకు వెళ్తారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా కొన్ని సమస్యలు వస్తాయి. అంతేకాకుండా ఈ రాశి వారు తమ జీవిత భాగస్వామితో కూడా ఈ సమయంలో గొడవ పడే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా వృషభ రాశి వారికి ఈ సమయంలో కంటికి సంబంధించిన సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులకు ఈ సమయంలో ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో వారు కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవుతారు. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు మహాశివుడిని పూజించాలి. అలాగే మీకున్న సమస్యలన్నీ తొలగిపోవడానికి ప్రతి శనివారం నవగ్రహాల్లో శని భగవానుడికి తైలాభిషేకం చేయాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.